శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఎన్ని చెప్పినా సరేనండి, ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాను. శ్రీ రంగనాథ స్వామి టెంపుల్ వచ్చాను. ఎంత ప్రశాంతంగా ఉందో ఇక్కడ, చాలా హ్యాపీగా. ఈ స్థల పురా పురాణం గొప్పదండి. ఇక్కడ పాదం మోపినటువంటి ప్రతి ఒక్కరూ జన్మ ధన్యమే. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మార్చి ఇరవై మూడో తారీఖు నుండి శని త్రయోదశి నుండి తులారాశి వారికి అదృష్ట యోగం పట్టబోతుంది. నిజమండి, ఒక్కసారైనా జీవితంలో ఈ యొక్క రంగనాథ స్వామి ఆలయాన్ని దర్శించుకోండి, తప్పకుండా మేము మేలు జరుగుతుంది. అదేవిధంగా వీలైతే ఒక్కసారి మీ పేరుని రెండు వందల డెబ్బై డిగ్రీల నుండి మూడు వందల అరవై డిగ్రీల కోణంలో మీ పేరును సరి చేసుకొని మీ యొక్క జాతక స్థితిగతులను చూసుకొని దానికి అనుకూలంగా మీ పేరును మీరు నేము కరెక్షన్ చేసుకోగలిగితే చాలా అద్భుతమైన చదువులో ముందంజలో ఉంటారు. వ్యాపారం కూడా చాలా చక్కగా నడుస్తుంది, ఆర్థిక వ్యవస్థ బలపడుతుంది. స్వామివారి అనుగ్రహం తప్పకుండా తులారాశి వారికి దక్కుతుంది.